నమస్తే చారి సాబ్, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నానే.
తీన్మార్ మల్లన్న అభిమానిగా మీరు గడ్డం పెంచుకున్నారు. తీన్మార్ మల్లన్న చట్టసభలో పోతేనే నేను గడ్డం తీస్తావా?
అవునన్నా, అయితే పక్కా గెలుస్తాడనే నమ్మకము, ఆ నిర్ణయం తీసుకొనే పెంచిన.
గెలుస్తాడని నమ్మకం ఉందా?
ఆ రోజు నాకు సాల్వ్ చేసిండు.
కాదు, టికెట్ వస్తేనే గడ్డం అనుకున్నావుగా, టికెట్ కోసమే గడ్డం అన్నావుగా.
రెండు, నేను ఆయన ఎంబడున్నా. ఫస్ట్ ఎమ్మెల్సీగా ఇస్తామన్నారు, అదేదో పొరపాటు జరిగింది, ఇవ్వలేరు. ఆ ఎమ్మెల్సీగా ఇచ్చినుంటే ఎమ్మెల్యేగా ఒకటి అయితే ఏం చేసిండంటే అది ఇవ్వకుండా ఇదన్నా సాధిస్తా అని చెప్పేసి ఆయన ఖమ్మం, వరంగల్, నల్గొండ మూడు అప్పుడు పాదయాత్రలు తిరిగినాం.
ఎంపీగా ఎమ్మెల్యేగా?
అప్పుడు ఏ పలుకుబాటు లేదు, అయినా సెకండ్ స్థానం వచ్చింది అప్పుడు. ఇప్పుడు మటుకు ఖచ్చితంగా వస్తాడు.
తీన్మార్ మల్లన్న అంటే నీకు ఇష్టమా? నీకు ఇష్టమా తీన్మార్ మల్లన్న అంటే?
తీన్మార్ మల్లన్న అంటే చాలా అభిమానం అన్న నాకు.
ఎందుకోసం?
ఆయన చేసేది మంచి పనులు ఉన్నాయి. చాలా మందికి గుండె ఆపరేషన్లు చేస్తాడు, పిల్లలకు ఇది చేస్తాడు. తన పిల్లలకు నష్టమైంది, ఇంకా వేరే పిల్లలకు నష్టం కావద్దని తను నిర్ణయం తీసుకున్నాడు. అదే నాకు నచ్చింది.
తీన్మార్ మల్లన్న అందరు తిడుతురు, ఏం చెప్తావు వాళ్ళకు?
తిడుతుండంటే వాళ్ళు పడి రాక, పైసలకు ఏమన్నా ఒప్పందం కుదరక దాని గురించి ఆయన మీద దుమ్మేస్తారు.
అంతే.
అంతకన్నా ఎక్కువ ఏమీ లేదు. తీన్మార్ మల్లన్న మంచోడు, గెలుస్తాడు పక్కా అని చెప్తున్నా.
గెలుస్తాడా తీన్మార్ మల్లన్న?
100% గెలిస్తేనే ఇది.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు?
నేను సంగారెడ్డి వారం వారం ఇగో బస్ పాస్ తీసుకొని వస్తాను నేను.
సంగారెడ్డికి వెళ్ళి వచ్చారు. ఓహో,
బస్ పాస్ ఉంటుంది నాకు, ఇగో 100 120 రూపాయలు తీసుకొని వస్తా.
super.
నేను చేసేది అవసరం పని, కడాలు కొడతా.
Okay
కడాలు అంటే కాళ్ళ కడాలు తీస్తా.
okay
అట్లా రెండు జతలు చేసిన ఒక జత ఖర్చు పెట్టుకొని వీటికి వస్తానే. అంత నాకు అభిమానం అయినా అంటే.
okay, super, thanks, very great. మీరు చాలా బాగా చేస్తారు.
ఓకే అన్న, thanks.